Telugu teacher Bhaskar YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరని మరీ మరీ కోరుకుంటూ, ఈరోజు నూతన పాఠం 10వ తరగతి నూతన పాఠమైనటువంటి పాఠ్యపుస్తకంలోని 10వ పాఠము కన్యాశుల్కం పాఠం సంబంధించినటువంటి పూర్తి నోట్స్ను మీకు అందించదలుచుకున్నాను. ఇక్కడ చదవండి ఆలోచించండిలో మొదట పేరా ఇచ్చారు. ఆ పేరాకి కింద ప్రశ్నలు ఉన్నాయి. ఆ ప్రశ్నలకు జవాబులు, తర్వాత ఉద్దేశం, రచయిత పరిచయం, గురజాడ అప్పారావు గురించినటువంటి రచయిత పరిచయం ఇక్కడ ఉంది. తర్వాత ప్రక్రియ, నాటక ప్రక్రియ గురించి ఇక్కడ తెలియజేయడం జరిగింది. నేపథ్యము, తర్వాత పదాలకు అర్థాలు ఇవ్వడం జరిగింది. ఆలోచించండి చెప్పండిలో ప్రశ్నలకు జవాబులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత టెక్స్ట్ బుక్లో పాఠం వెనక ఉన్నటువంటి ఇవి చేయండి లో అవగాహన ప్రతిస్పందనకు సంబంధించిన ప్రశ్నలు, తర్వాత ఇచ్చిన ప్రహసనం చదివి ప్రశ్నలకు సమాధానం రాయండి అనే ప్రశ్నల జవాబులు, ఇచ్చిన గద్యం చదివి ప్రశ్నలకు జవాబు రాయండి అనే ప్రశ్నలకు సందర్భ వాక్యాలకు సమాధానాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత వ్యక్తీకరణ సృజనాత్మక ప్రశ్నలకు జవాబులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. చిన్న ప్రశ్నలు, తర్వాత పెద్ద ప్రశ్నలకు కూడా. తర్వాత సృజనాత్మకతలోని ప్రశ్నలకు కూడా జవాబులు ఇక్కడ అందించడం జరుగుతుంది. భాషాంశాల్లో పదజాలం సంబంధించినటువంటి సమాధానాలు ఇక్కడ ఉన్నాయి. జాతీయాలు వివరించి సొంత వాక్యాలు రాయడం అనేవి. తర్వాత వ్యాకరణాంశాల్లో విడదీసి సంధి పేరు రాయండి, పుంపాదేశ సంధి గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉత్ప్రేక్ష అలంకారం గురించి, క్రియాధారంగా వ్యతిరేకార్థక వాక్యాలు రాయడం గురించి ఇక్కడ సమాచారం ఇవ్వడం జరిగింది. తర్వాత టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ పనికి సమాధానం ఇక్కడ ఇవ్వడం జరిగింది.
తర్వాత పాఠం చివరిలో ఉన్నటువంటి పద్యం తిరమై సంపదలెల్లా అనే పద్యం సత్యహరిశ్చంద్ర నాటకంలోనిది. ఆ పద్యము దాని యొక్క భావం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఇలా కొత్త పాఠ్యాంశాలకి మరింత వివరణ తెలుసుకోగలరని కోరుకుంటూ ధన్యవాదాలు. ఇట్లు మీ Bhaskar.